పెద్దలకు, ఈరోజు సన్మాన గ్రహీతలకు, మరి ఈ సన్మాన సభకు విచ్చేసిన మన సభ్యత్వాన్ని ఇంప్రూవ్ చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత మన శాస్త్రీరావు గారు వచ్చాడు. శాస్త్రీరావు గారి టైంలో మరి మనకి ఎన్జిఓ మన పెన్షన్ హోమ్ లేదు. పెన్షన్ హోమ్ లేకపోతే రకరకాల ప్రదేశాలు చూసాము. ఏది కూడా మనకి ఇష్టం లేదు. ఎందుకంటే 60 సంవత్సరాలు దాటి వాళ్ళు ఈ పెన్షన్ హోమ్లో ఉంటారు కాబట్టి మరి వాళ్ళు దూరం పోవాలంటే పోలేరు, రిక్షాలు చేసుకోవాలా, మళ్ళీ కూడా అందరు ఉండలేరు. కాబట్టి మనం అక్కడ సైటు 1.5 సెంట్లు ఉంది. ఆ సెంట్లు మరి మనం చాలా వరకు ట్రై చేశాం కానీ మన వల్ల కాదు. అయితే చిట్ట చివరిగా మరి మన ఎమ్మెల్యే గారైన శ్రీనివాసరావు గారు సహకారంతో ఇక్కడ ఎంఆర్ఓ గారి నుంచి, ఆర్టీఓ గారి నుంచి, కలెక్టర్ దాకా కూడా పర్మిషన్ తెచ్చారు. మళ్ళీ ఆ కన్స్ట్రక్షన్ మనం సొంతంగా కట్టుకున్నాము. అయినా కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారు 3 లక్షలు మనకి ఇవ్వడం జరిగింది. తర్వాత కూడా ఆ మీటింగ్లో ఆయన ఏం చెప్పారంటే, 60 సంవత్సరాలు దాటుకోవాలి కాబట్టి మీకు కూడా ఒక మరి టీవీ సెట్ ఇస్తానని చెప్పి అప్పుడే ఆయన టీవీ ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు మన హోంలో మనకి టీవీ చూసుకుంటూ కూర్చోవడం జరుగుతుంది మన పెద్దలందరూ కూడా. అయితే మరి చాలా చాలా జరుగుతుంది. ఇంకా మాట్లాడడం చాలా మంది ఉన్నారు కాబట్టి
ఉన్నటువంటి పెద్దలు గురుతుల్యులకి సన్మాన కార్యక్రమం మీ పెన్షనర్స్ అసోసియేషన్ వాళ్ళు పెట్టడం చాలా సంతోషించాల్సిన విషయం. ఇక్కడ పెద్దలు అందరూ రిటైర్ ఉద్యోగులు, కొంత అనుభవం కలిగిన వాళ్ళు ఉన్నారు. మీరే సమాజంలో మీ యొక్క పాత్ర ఎక్కువ ఉంది. ఇక్కడ టీచర్స్ కానీ, బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ, మిగిలిన ఎంప్లాయీస్ కానీ మీరందరూ కూడా ఈ సమాజంలో ముఖ్య పాత్ర మీది. మీ ద్వారానే యువత కూడా మీ ద్వారానే యువత కూడా ఈ విధంగా సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయంటే మీ యొక్క శిక్షణే అని నా ఆలోచన. ముఖ్యంగా ఈరోజు సన్మానం జరుగుతున్న పెద్దలకి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
ఈ కార్యక్రమానికి సంవత్సరాల పెన్షన్ కూడా మీరందరూ అంటే అందరూ కలిసి ఉండాలని 100 సంవత్సరాల వరకు.
అయ్యో దండ. నుంచోండి, ఇంకందరూ నుంచోండి. ఒకసారి ఇటు అమ్మ, ఇటు చూడండి సార్, ఇటు ఇటు విశ్వనాథం గారు. అమ్మ మీరు దండ వేయండి, వేసేయండి. మీరందరూ నుంచోండి. ప్రశాంత్ గారు రండి, మీరు కూడా. విశ్వనాథం గారు ముందుకు రండి. మీరు అంత ఇటు ఇటు సార్ ఒక్కసారి. ఓకే. ఇటు చూడండి సార్. సార్ దగ్గరికి దగ్గర జరగండి. Sir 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 okay. Sir sir ఇటు.